ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం
సంఘం పోరాడతాం, పోరాడతాం రైతాంగ సమస్యల పైన పోరాడతాం, పోరాడతాం రైతాంగ సమస్యల.
పోరాడతాం, పోరాడతాం.
సెప్టెంబర్ ఒకటో తేదీ జరిగే రైతు దినోత్సవాలు సెప్టెంబర్ ఒకటో తేదీ రైతు దినోత్సవాలు సెప్టెంబర్ ఒకటో తేదీ రైతు దినోత్సవాలు అఖిల భారత కిసాన్ సభ ఏఐకేఎస్ ఏఐకేఎస్.
జయప్రదం చేయాలి. జయప్రదం చేయాలి. జయప్రదం చేయాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఒక్కరో స్వామి పోనీ
ఏటా సెప్టెంబర్ ఒకటిని అఖిల భారత కిసాన్ సభ రైతుల కోర్కెల దినంగా ప్రకటిస్తూ ఆ రోజు ఏఐకేఎస్ జెండా ఆవిష్కరణ చేసి రైతాంగ సమస్యలపైన ప్రభుత్వం పైన సమరశంఖారావం పూరించాలనేటువంటి నినాదంలో భాగంగా ఈరోజు కడప జిల్లా సిపిఐ కార్యాలయం వద్ద జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇందులో ఎంతో చరిత్ర కలిగినటువంటి అఖిల భారత కిసాన్ సభ అనేక పోరాటాలకు నేతృత్వం వహించినటువంటి సంఘం. అఖిల భారత కిసాన్ సభ నేతృత్వంలో ఇవాళ రైతులు పండించినటువంటి పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలని, కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలని, నిత్యం కరువు, వలసలు, ఆత్మహత్యలకు పాల్పడతా ఉన్నటువంటి రైతాంగాన్ని ఆదుకోవడానికి రుణ విమోచన బిల్లు తీసుకొని వచ్చి రైతులు తీసుకున్నటువంటి వ్యవసాయ రుణాలు పూర్తిగా మాఫీ చేయాలని, అట్లే ప్రతి సంవత్సరం రైతులకు అవసరమైనటువంటి వ్యవసాయ రుణాలు మంజూరు చేయాలని, అదేవిధంగా ప్రభుత్వం తీసుకురావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి సాగు చట్టాలను పూర్తిగా రద్దు చేయాలని, వ్యవసాయ రంగానికి ఇస్తా ఉన్నటువంటి ఆయా రాష్ట్రాలలో ఉచిత విద్యుత్ అమలుకు చరమగీతం పాడే విధంగా స్మార్ట్ మీటర్ల పేరుతో ఇవాళ ప్రభుత్వం ఏదైతే తీసుకొస్తా ఉందో దాన్ని రద్దు చేయాలని, అట్లే నిత్యము కరువుతో తల్లడిల్లుతా ఉన్నటువంటి వెనకబడినటువంటి ప్రాంతాల్లో పెండింగ్లో ఉన్నటువంటి నీటిపారుదల ప్రాజెక్టులైనటువంటి ఇవాళ గాలేరు నగరి కావచ్చు, హంద్రిని కావచ్చు, తెలుగుగంగా కావచ్చు, లేకపోతే వెలుగొండ నుంచి రాజోల్ రిజర్వాయర్ వరకు వీటిని పూర్తి చేయడంతో పాటు పంట కాలువలను కూడా పూర్తి చేయాలని, నికర జలాలు కేటాయించడానికి కావలసినటువంటిది జాతీయ హోదా కలిగినటువంటి ఇవాళ పోలవరం ప్రాజెక్టు అయ్యేటటువంటి నిధులంతా కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా పూర్తి చేసి తద్వారా ఆదా అయ్యేటువంటి నీటిని రాయలసీమ నీటిపారుదల ప్రాజెక్టులకు సర్దుబాటు చేయడానికి కావలసినటువంటి చర్యలు తీసుకోవాలని, అట్లే సూక్ష్మనీటి సేద్య పరికరాలపై ఇచ్చే రాయితీని, వ్యవసాయ యంత్రాలపైన ఇచ్చేటువంటి రాయితీని ఇవన్నీ కూడా పునరుద్ధరించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. కౌలు రైతులకు సంబంధించినటువంటి వెంటనే కౌలు కార్డులు మంజూరు చేయడానికి గ్రామ సభలను క్రైటీరియాగా తీసుకొని సభలు నిర్వహించి ఎవరైతే కౌలుకు చేస్తూ ఉన్నారో వాళ్లకు అక్కడికక్కడే కార్డులు పంపిణీ చేసి మిగతా రైతులకు ఏవైతే వర్తింపజేస్తూ ఉన్నారో అవన్నీ కూడా ఇన్పుట్ సబ్సిడీతో పాటు రాయితీలన్నీ కూడా వ్యవసాయ రుణాలు కూడా వాళ్లకు వర్తింపజేయాలని చెప్పి కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. రానున్నటువంటి రోజుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరించేటువంటి రైతాంగ వ్యతిరేక చర్యలపైన ముమ్మరమైనటువంటి పోరాటాలు చేయడంతో పాటు రాయలసీమ రైతాంగం, కడప జిల్లా రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన సమరశీల పోరాటాలు నిర్వహించడమే, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అనుసరించేటటువంటి వ్యవసాయాన్ని పూర్తిగా కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టేటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో ఆ విధానాలపైన పోరాటానికి సమాయత్తం కావడానికి ఈ యొక్క సెప్టెంబర్ ఒకటి దినోత్సవం నాడు ప్రతిన పూని ముందుకు సాగాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
మన చంద్ర గారు అన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఇవాళ రైతుల కోరికల దినోత్సవం సందర్భంగా ప్రాధాన్యతా క్రమంలో ఏ అయితే రైతు సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారం కోసం ఇవాళ ప్రతిన పూనాల్సిన అవసరం ఉందని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలు, అన్ని జిల్లా కేంద్రాల్లో ఈ పతాక ఆవిష్కరణ గావించాలని చెప్పేసి ఇచ్చిన రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా మనం కడప జిల్లా ఆధ్వర్యంలో, రైతు సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. మరి ఇదే రీతిన అన్ని రకాల సమస్యల పట్ల ఇవాళ కౌలు రైతులు ఎదుర్కొన్న సమస్యలు, అలాగే రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి పరిష్కారం తీసుకు పరిష్కరించే దిశగా మనం కార్యక్రమాలు రూపొందించుకోవాలని చెప్పేసి ఆ దిశగా మనమందరం ప్రతిన పూనాలని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.